డాక్టర్ గారు, చాలా మంది అమ్మాయిలు పీరియడ్స్ టైంలో ఈ జంక్ ఫుడ్ తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా, అలా ఎందుకు తినాలనిపిస్తుంది అంటారు? దీనివల్ల దీని ప్రభావం ఏమైనా ఉందంటారా?
ఎస్, వెరీ గుడ్ క్వశ్చన్ అండి. జనరల్ గా మనం చూస్తూ ఉంటాం, టీనేజ్ అమ్మాయిలు కానీ లేదనంటే ఎక్కువగా ఈ మధ్య కాలంలో పిల్లలు పీరియడ్స్ టైం అప్పుడు జంక్ ఫుడ్ ఎక్కువ తింటూ ఉంటారు. అదేం ఎందుకు అని అంటే పీరియడ్స్ టైంలో జనరల్ గా మూడ్ స్వింగ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. మూడ్ స్వింగ్స్ ని ఓవర్కమ్ అవ్వడానికి జంక్ ఫుడ్ తినాలనిపిస్తుంది. అది వాళ్ళకి చాలా బాడీకి ఈజీగా అనిపిస్తుంది. దాని తర్వాత సాటిస్ఫాక్టరీ ఫీలింగ్ అనేది కలుగుతుంది అనమాట. సో ఇది ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? మెయిన్ గా మన బాడీలో త్రీ ఫ్యాక్టర్స్ ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఒకటి న్యూట్రిషన్ డెఫిషియన్సీ క్రియేట్ చేస్తుంది, ఇన్ఫ్లు బాడీలో రెండు బాడీలో ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేస్తుంది, మూడు వెయిట్ గెయిన్ కి కారణమవుతుంది. మళ్ళీ ఈ మూడు కారణాల వల్ల మెన్స్ట్రల్ డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అవుతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది? పీరియడ్స్ మిస్ అవ్వడము, పీరియడ్లు బ్లీడింగ్ ఎక్కువ అవ్వడము లేదంటే తక్కువ అవ్వడము, పీరియడ్స్ పెయిన్స్ ఇంక్రీజ్ అవ్వడము, ఇట్లాంటి ఇట్లాంటివన్నీ మనం రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం.
Thank you madam.